Hello viewers, ఈరోజు ఫార్మింగ్లో ఉన్న సమస్య మనందరికీ తెలుసు. చిన్న ఫార్మర్స్ ఆదాయం తగ్గిపోతోంది, జనరేషన్స్ ఫార్మింగ్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. కానీ రెండు వేల పదిహేనులో కపిల్ అగ్రో ఫార్మ్స్ ఒక కొత్త చాప్టర్ని స్టార్ట్ చేసింది. ఇజ్రాయలీ ఎక్స్పర్టీస్తో అల్ట్రా హై డెన్సిటీ ప్లాంటేషన్ని తెలంగాణలో ఇంట్రడ్యూస్ చేసి ఫార్మింగ్కి మళ్ళీ వాల్యూ తెచ్చారు. ఇప్పుడు మనం ఒక కేస్ స్టడీ చూద్దాం. ఒక చిన్న రైతు రెండు ఎకరాల్లో కాటన్ మరియు పల్సెస్ గ్రో చేస్తున్నాడు. కష్టపడి కూడా per acre fifteen to thirty thousand మాత్రమే సేవ్ చేయగలిగాడు. స్టడీ ఇన్కమ్ లేదు, సెక్యూరిటీ లేదు. అప్పుడు తన లైఫ్లో ఒక బోల్డ్ డెసిషన్ తీసుకున్నాడు. కస్టర్డ్ యాపిల్ మరియు మ్యాంగో లాంటివి ప్లాంట్ చేసి డ్రిప్ ఇరిగేషన్ వల్ల వాటర్ని ఎఫిషియెంట్గా సేవ్ చేశాడు. ఇంటర్ క్రాపింగ్తో వెజిటబుల్స్ మరియు లెగ్యూమ్స్ కూడా గ్రో చేశాడు. ఇప్పుడు మనం రిజల్ట్ చూసుకుంటే ఫిఫ్త్ ఇయర్ కల్లా custard apple income three to four lakhs per acre అయింది and savings one point five to three lakhs per acre వస్తుంది. ఇంటర్ క్రాప్స్తో extra ten to fifteen thousand per acre అవుతుంది. ఇప్పుడైతే ఆ farmer ఒక స్టేబుల్ ఇన్కమ్ ఉంది, ఫ్యామిలీ హ్యాపీగా ఉంది అండ్ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. ఫార్మింగ్ని మళ్ళీ ఒక రెస్పెక్టబుల్ ప్రొఫెషన్గా మార్చుకోగలిగాడు. ఇప్పుడు మనం ట్రెడిషనల్ మరియు హై డెన్సిటీ ప్లాంటేషన్లో డిఫరెన్స్ చూసుకుంటే హై డెన్సిటీ ప్లాంటేషన్ వల్ల ఈల్డ్ డబుల్ అయింది, వాటర్ మరియు ఫర్టిలైజర్ యూస్ తగ్గింది అండ్ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎర్లీగా వచ్చింది అండ్ ప్రాఫిట్స్ కూడా కన్సిస్టెంట్గా పెరిగాయి. సో ఇదంతా సాధ్యమైంది కపిల్ అగ్రో ఫార్మ్స్ వల్ల. కపిల్ అగ్రో ఫార్మ్స్ మోటో అయితే simple, right crops plus right method is equal to happy farming families.
మా పద్ధతి ఏంటంటే grow more with less water and less land, future farmers కోసం, ఒక సస్టైనబుల్ టుమారో కోసం. సో మీరు కూడా రైట్ farming techniques గురించి చూస్తున్నట్టయితే తప్పకుండా కన్సల్ట్ చేయండి కపిల్ అగ్రో ఎక్స్పర్ట్స్ని. Kapil Agro Farms, farming for future generations.